వందనాలండి. ఈరోజు మే నాలుగో తారీఖు దావీదుని గురించిన ధ్యానం మొదలు పెడతాము. దావీదు దేవుని హృదయానుసారుడు. మొదటి అపోస్తలుల కార్యం పదమూడు ఇరవై రెండులో దేవుడు చెప్తున్నాడు, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతన్ని గూర్చి సాక్ష్యం ఇచ్చెను. సాక్ష్యం ఇచ్చాడు దేవుడే స్వయంగా. ఇజ్రాయెల్ రెండవ రాజైన దావీదుని గురించి ప్రభువే చెప్పాడు. దేవునిచే ఏర్పరచబడిన రాజు దావీదు యొక్క లక్షణాలు కొన్ని చూద్దాం. దావీదు యొక్క కాపరి మనస్సు. దావీదుని గురించి చెప్పబడిన మొదటి మాట అతను కాపరి అని. మొదటి సమూయేలు పదహారు పదకొండులో దావీదు తండ్రి అయిన యెషయి సమూయేలుకు చెప్తున్నాడు, కడసారి వాడు గొర్రెలకు గొర్రెలు కాయుచున్నాడు అని చెప్పాడు. ఆ తర్వాత సౌలు రాజు కూడా యెషయి యొద్దకు దూతలను పంపి గొర్రెల యొద్దను నీ కుమారుడైన దావీదును నా యొద్దకు పంపుము నేను. అది కూడా పదహారవ అధ్యాయంలో చూస్తాం. అంటే సౌలు కూడా అతన్ని గొర్రెల కాపరిగానే రికగ్నైజ్ చేశాడు. దావీదును తన దగ్గర పనిచేయుటకు పంపమని సౌలు పిలిచినప్పుడు దావీదు రహస్యంగా రాజుగా అభిషేకించబడి ఉన్నాడని అతనికి తెలియదు. సౌలు పిలుపు వల్ల దావీదు యొద్ద చేరిన దావీదుకు ఒక గొప్ప జనాంగాన్ని నడిపించుట ఎలా అని అని స్వయంగా చూసి పాఠాలు నేర్చుకునేదానికి అవకాశం వచ్చింది. దావీదు ఎప్పుడు గొర్రెల మందతోనే ఉండేవాడు. అయితే ఎప్పుడైనా వేరే పని మీద ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే ఇంకొక కాపరికి తన మందను బాధ్యతతో అప్పగించేవాడు. ప్రతి గొర్రెను జాగ్రత్తగా చూసుకునేవాడు. సౌలు యొద్దకు వెళ్ళినప్పుడు తన గొర్రె పిల్లని తీసుకెళ్ళిన ఒక ఎలుగుబంటిని చంపి దాన్ని రక్షించానని చెప్పాడు. పదిహేడవ అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదు. ఆ గొర్రెల మంద తన తండ్రికి చెందింది అని ఎప్పుడు మర్చిపోలేదు. యేసుప్రభు యోహాన్ పదిలో తాను మంచి కాపరిని గొర్రెల కాపరిగా పరిచయం చేసుకుంటూ చెప్పిన మాటలు దావీదును గుర్తు చేస్తాయి. యేసుప్రభు తన గొర్రెలను భద్రం చేస్తాడు. రెండవది ఏంటంటే దావీదు సుందరమైనవాడు. పదహారు రెండు పన్నెండులో అతని ఎర్రని వాడును చక్కని నేత్రములు గలవాడును చూచుటకు సుందరమైన వాడునై ఉండెను అని రాయబడింది. అతని అంతరంగ సౌందర్యము ముఖంలో ప్రదర్శించబడింది. యేసయ్యను గురించి నరుల కంటే నువ్వు అతి సుందరుడు అయి ఉన్నావు అని కీర్తనకారుడు కీర్తన నలభై ఐదు రెండులో అంటున్నాడు. చాలా విషయాల్లో దావీదు ప్రభు వలె ఉన్నాడు. తర్వాత అతనికి ఉన్న పాటలు పాడే తలాంతు. ఇజ్రాయేళ్ల స్తోత్ర గీతం గీతములను మధుర గానం చేసిన గాయకుడు అని రెండో సమూయేలు ఇరవై మూడు ఒకటిలో అతన్ని అని దావీదుకు పేరు పెట్టారు. కీర్తనలలో అధిక భాగము దావీదు రాసి పాడాడు. కలత చెందిన హృదయాన్ని శాంతపరిచే గుణం అతని సంగీతానికి ఉంది. అందుకనే దా సౌలు అతన్ని తన యొద్ద పెట్టుకున్నాడు. దురాత్మ వచ్చి సౌలును పట్టినప్పుడెల్లా దావీదు సితారా చేత పట్టుకుని వాయింపగా దురాత్మ అతన్ని విడిచిపోయాను అని రాయబడింది. యేసుప్రభు శిష్యులతో కలిసి పాడినట్లుగా బైబిల్లో మనం చూడగలం. సిలువకు పోకముందు గెత్సెమనే తోటకు పోయే దారిలో వాళ్ళు స్తుతులు పాడుకుంటూ వెళ్ళినట్టుగా రాయబడింది. దావీదు యొక్క శక్తి సామర్థ్యాలు. దావీదు గొప్ప యుద్ధవీరుడు. గొల్యాతును చంపి సైన్యం భయపడుతూ ఉంటే తాను వెళ్ళి చంపాడు. యేసుక్రీస్తు పరలోకం నుండి దిగివచ్చి సైతాను అనే గొల్యాతును విజయవంతంగా ఓడించి మనలను పాపదాస్యం నుండి విడిపించాడు. జ్ఞా దావీదు యొక్క జ్ఞానయుక్తమైన మాటలు. అతను బాగా మాట్లాడేవాడు. దేవుడు అతనితో ఉన్నాడనే సంగతి అతని ప్రతి మాటలోనూ కనపడేది. మత్తయి పదమూడు యాభై నాలుగులో యేసుప్రభు మాటలు విని ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి అని ప్రజలు ఆశ్చర్యపోయారు. ప్రార్థన చేసుకుందాం. దయమేడ, దావీదును గురించి ఎన్నో మంచి సంగతులు ఉన్నాయనైనా అతనిలో ఉన్న కొన్ని చెడు గుణాలు వదిలేసి మంచి గుణాలన్నీ మేము నేర్చుకొని మీకు హృదయానుసారులు అయ్యేదానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.